అందరి ఎదుట బాహాటంగా నేను ఒక మాట చెప్తున్నాను. యేసు ప్రభువు వద్దు మనకి, వ్యతిరేకిద్దాం. ఆయన్ని నమ్ముతానన్న వాడిని కూడా వ్యతిరేకిద్దాం, ఆయన గురించి మాట్లాడేవాడిని కూడా వ్యతిరేకిద్దాం అని ఒకవేళ ఎవరైనా అంటే గనక వాళ్ళందరికీ నేను విసిరే ఛాలెంజ్ ఒకటే, ఏంటంటే ఈ కారణం చేత, ఈ మచ్చ ఉండడం చేత, ఈ తప్పుడు బతుకు బతకటం చేత, ఈ తప్పుడు పని చేయడం చేత, లేదా ఈ తప్పుడు సందేశాన్ని సమాజానికి ఇవ్వడం చేత ఆయన మన దేశానికి వద్దు, ఏ దేశానికి వద్దు, నిషేధింపబడిన వాడని ఎవడైనా ఈ ఆరిన నేల మీద అనగలిగితే నాకు యేసుక్రీస్తు వద్దు, నాకే కదా, ఎవరికి వద్దు, ఎవరికి వద్దు. ఎవరన్నా అనగలరా? నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడని పబ్లిక్లో నిలబడి ఛాలెంజ్ చేసినటువంటి మహా గొప్ప రక్షకుడు, క్యారెక్టర్కి నిలువెత్తు నిర్వచనం యేసుక్రీస్తు. క్యారెక్టర్కి నిలువెత్తు నిర్వచనం.